Welcome to News Focus. నేను మీ స్వాతి. పలాసలో నగరవనం. శ్రీకాకుళం జిల్లా పలాస కాశీబుగ్గ మున్సిపాలిటీలో కేంద్ర ప్రభుత్వ నిధులతో సుమారు 5 హెక్టార్ల అటవీ ప్రాంతంలో నగరవనంను ఏర్పాటు చేస్తుండగా, 1.4 కోట్ల రూపాయల నిధులతో ఇప్పటికే కొంతమేరకు పనులు పూర్తి చేసుకుని ప్రజలకు అందుబాటులోకి తెచ్చే విధంగా ప్రారంభానికి సిద్ధంగా ఉందని, ప్రకృతి ప్రేమికులకు ఆహ్లాదకరమైన వాతావరణంలో అన్ని హంగులతో సిద్ధమైనట్లు పలాస ఫారెస్ట్ రేంజ్ అధికారి మురళీకృష్ణం నాయుడు తెలిపారు. కేంద్ర ప్రభుత్వం అవకాశాన్ని బట్టి రాష్ట్రంలో అన్ని నియోజకవర్గాల్లో ఇటువంటి నగరవనంలను ఏర్పాటు చేస్తున్నట్లు తెలిపిన ఆయన, అటవీ సంపదను విధ్వంసం చేయకుండా రోడ్లతో పాటు పబ్లిక్కు అవసరమైన పగోడాలు, కెఫిటేరియన్ లాంటి అనేక నిర్మాణాలు చేపట్టామన్నారు. అతి త్వరలో ప్రారంభం కానున్న ఈ నగరవనంలోనికి ప్రవేశించాలి అంటే నిర్ణీత రుసుము కూడా చెల్లించే విధంగా టికెట్స్ కౌంటర్ను కూడా ప్రధాన ముఖద్వారం వద్ద ఏర్పాటు చేశారు. పలాస ప్రజలకు ఇప్పటి వరకు ఎంటర్టైన్మెంట్ కోసం సినిమా థియేటర్లు మాత్రమే ఉండేవి. కానీ మరికొద్ది రోజుల్లో కుటుంబ సభ్యులతో ఆహ్లాదకరమైన అనుభూతిని పొందేందుకు ఈ నగరవనం ఎంతగానో ఉపయోగపడుతుందని చెప్పొచ్చు.
Muralikrishna Naidu, forest range officer, Kashibugga. ఈరోజు ఈ నగరవనం అనేది మన కాశీబుగ్గ పలాస నగరానికి ఒక ఆణిముత్యం అని చెప్పాలి. ఇది సెంట్రల్ గవర్నమెంట్ స్కీమ్. ఇది దీన్ని ఏమంటారు, నగరవన యోజన పథకం కింద ఇక్కడ మన పలాసలో పెట్టడం జరిగింది. అయితే దీనికి ఇంతవరకు ఇది 2 కోట్ల ప్రాజెక్టు. దీనికి ఈ పథకం కింద ప్రస్తుతానికి 1,40,00,000 శాంక్షన్ జరిగింది. ఇంకా సెకండ్ స్పెల్ ఇంకా రిలీజ్ కాలేదు. దీనికి ఇప్పుడు ఈ నగరవనంలో మనం ఏంటంటే వివిధ రకాలైన వర్క్స్ టేకప్ చేయడం జరిగింది. దీనికి కాంపౌండ్ వాళ్ళు, చైన్ లింక్ మెస్, తర్వాత interpretation building, pagodas, administrative building, restaurant, roads, tanks, తర్వాత ట్రెంచ్, ఇలాంటి సుమారు 25 రకాల వర్క్స్ మనం ఇక్కడ టేకప్ చేయడం జరిగింది. ఇది ప్రజలకి అందుబాటులో మనము ప్రజలకి ఒక ఆహ్లాదకరమైన వాతావరణాన్ని అందించడానికి ఈ నగరవనాలు ఏర్పాటు చేయడం జరిగింది. ఇది ఏంటంటే మన ప్రతి ఒక్క నియోజకవర్గానికి ఏదైనా ఉన్న ఏరియాని బట్టి ఒక నగరవనం ఏర్పాటు చేయమని చెప్పడం జరిగింది. అక్కడ ఉన్న పరిస్థితులు బట్టి నగరవనం ఏర్పాటు అయింది. మన శ్రీకాకుళం జిల్లాలో మనకి ప్రజెంట్ ఇది పలాస, ప్రస్తుతానికి ఈ రాబోయే రోజుల్లో పాతపట్నంలో కూడా ఒకటి ప్రపోజ్ చేయడం జరిగింది నగరవనం. అలాగే మత్స్యలేశం కూడా ప్రపోజ్ చేశారు. అక్కడ కూడా వివిధ కారణాల వల్ల అది ఆగిపోవడం జరిగింది. ప్రస్తుతం అయితే మన నగరవనం అంతా ఓపెనింగ్కి సిద్ధంగా ఉంది. అన్ని రకాలైన పనులు చేపట్టడం జరిగింది.
సో పబ్లిక్ వస్తే ఏ విధంగా సేద తీరచ్చు, వాళ్ళు ఏ విధంగా ఫీల్ అవుతారని మీరు అనుకుంటున్నారండి?
పబ్లిక్కి ఒక ఆహ్లాదకరమైన వాతావరణం కలుగజేయడం కోసం లోపల ఇంటర్నల్ రోడ్స్ ఫార్మ్ చేయడం జరిగింది. తర్వాత దీనికి ఒక యోగా సెంటర్ అని, రెస్టారెంట్ అని, తర్వాత వినోదాలకి సంబంధించిన కొన్ని కాటేజెస్ పగోడాస్ అని ఇది నిర్మించడం జరిగింది. చక్కగా లోపలికి వచ్చి అందరూ పబ్లిక్ అంతా చక్కగా ఎంజాయ్ చేయొచ్చని నేను అనుకుంటున్నాను.
సో ఎప్పుడు ఓపెనింగ్ అయ్యే ఛాన్సెస్ ఉన్నాయి?
ఓపెనింగ్ మనం చేయవలసిన మ్యాక్సిమం పనులన్నీ చేపట్టడం జరిగింది కాబట్టి అతి తొందరలో మనం ఇది ఓపెనింగ్ చేయొచ్చని అనుకుంటున్నాం. ఎప్పుడనేది పై అధికారుల నుండి సమాచారం అయితే లేదు. అతి కొద్ది రోజుల్లో సమాచారం వచ్చే అవకాశం ఉంది. అతి కొద్ది రోజుల్లో ఇది ఓపెనింగ్కి సిద్ధంగా ఉంది కాబట్టి ఏ టైంలోనైనా సరే ఓపెనింగ్ చేయొచ్చు.
సో ఇందులో యానిమల్స్ కానీ బర్డ్స్ కానీ ఏమైనా ఉన్నాయా?
ప్రస్తుతానికైతే ఈ మెండు ఫారెస్ట్లో నాకు తెలిసినంత వరకు పీకాక్స్ ఉన్నాయి, డీర్స్ ఉన్నాయి, తర్వాత అడవి పందులు ఉన్నాయి, చిన్న చిన్న బర్డ్స్ అన్నీ ఉన్నాయి. ప్రస్తుతానికి ఉన్న మన నోటీస్ ఉన్న స్నేక్స్ అన్నీ కూడా ఇక్కడ ఉన్నాయి. ఎందుకంటే దట్టమైన ఫారెస్ట్ ఉంది కాబట్టి ఇటువంటి జీవరాశులన్నీ లోపల నివసించడం అయితే జరుగుతుంది.
పోలే, మన పిక్నిక్ ఎక్కడికి?
అయినా వదలలేదు, తిరిగాను.